ఇకపోతే మూడో సబ్జెక్ట్, ఈ మధ్య నేను చెప్పినట్టుగా ప్రతిదీ అబద్ధాలు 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 చెప్తే, వంద సార్లు అబద్ధాలు చెప్తే నూట ఒకటోసారికి అబద్ధం నిజమైపోతుంది అన్నట్టుగా గ్లోబల్ ప్రచారాలు అంటారు. ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో చాలాసార్లు ప్రవీణ్ పగడాలని ఉటంకిస్తూ కొంతమంది శక్తులు దీన్ని ఫ్లేరప్ చేసి మత విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేశారు. నేను అడ్డుకున్నాను. అది ఒక తాగుబోతు యాక్సిడెంట్లో చనిపోతే దాన్ని మీరు వీళ్ళు మత విద్వేషాలు రెచ్చగొట్టాలన్నారు అని చెప్పేసి ప్రతి మీటింగ్లోనూ కూడా చెప్తున్నాడు. నేను చంద్రబాబు గారు నాయుడు గారిని అడుగుతా ఉన్నాను, ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇది ఇలా చెప్తూ ఉన్నారు కదా, మరి నేను అడుగుతున్నది ఏంటంటే ప్రవీణ్ పగడాల చనిపోయిన వెంటనే వారం రోజులకి అప్పుడు దాకా బాకీలు ఉన్నటువంటి ఏడు నెలల పాస్టర్లకి రావాల్సిన స్టైఫెండ్ ఎందుకు విడుదల చేశారు? నేను ఇప్పటికీ అడుగుతాను, యాక్సిడెంట్ కేసు అయితే ల్యాప్టాప్ అతను ఆయన ఇంట్లో ఎందుకు సీజ్ చేశారు? ఆయన ఇంట్లో ల్యాప్టాప్ని ఎందుకు సీజ్ చేశారు? ఆయన అకౌంట్స్ని ఎందుకు సీజ్ చేశారు? ఆయన ఇంట్లోని ఐప్యాడ్ని ఎందుకు పట్టుకెళ్ళిపోయారు? దీనికి సమాధానాలు చెప్పి అప్పుడు ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడండి చంద్రబాబు. అది ఖచ్చితంగా హత్య హత్య చేసి రాజమండ్రిలో పడేసి మీకు బీజేపీ హైకమాండ్ ద్వారా వచ్చిన ఆర్డర్ని మీరు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మొన్న నేను చూశాను, మొన్న ఒక రెడ్డి గారు నెక్స్ట్ ఇయర్కి బీజేపీ అండ్ జనసేన తెలుగుదేశం ఈ మూడు పరిస్థితి ఎలా ఉందంటే ఉంటుందంటే పైకి వెళ్ళిపోతాయి ఈ మూడు పార్టీలు కలిసి అంతరిక్షంలోకి వెళ్ళిపోతాయి, ఖచ్చితంగా అంతరిక్షంలోకి వెళ్ళిపోతాయి, మాయమైపోతాయి. ఎందుకంటే ఆ రెడ్డి గారు చెప్పారు, ఒక ఆయన రాయలసీమ రెడ్డి గారు, ఆ రెడ్డి అంటాడు ఈ మూడు పార్టీలు అంతరిక్షంలోకి వెళ్ళిపోతాయి. అంతరిక్షంలో ఏముందండి, శూన్యం తప్ప. అంటే శూన్యంలోకి వెళ్ళిపోతాయి మూడు పార్టీలు అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. ఎందువల్లంటే అంత ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయంటే, అమ్మా వాష్రూమ్కి వెళ్ళాలంటే వీళ్ళు హెలికాప్టర్లు వాడుతున్నారండి.
నేను ఎప్పుడు చూడలేదు. ఇన్ని సంవత్సరాలు గవర్నమెంట్ని మేము చూస్తూ ఉన్నాం కళ్ళారా, ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసాం. మరి ఏమో వాష్రూమ్కి వెళ్ళడానికి హెలికాప్టర్లు వాడడం ఏంటండి? ఎంత దారుణంగా ఉందంటే స్పెషల్ ఫ్లైట్లు. ఎవరి సొమ్మిది? మినిస్టర్లు కూడా స్పెషల్ ఫ్లైట్లు వాడేస్తున్నారు. ఒక సీఎం, డిప్యూటీ సీఎం కాదు. అసలు డిప్యూటీ సీఎంకి ఎక్కడ ఉంది స్పెషల్ ఫ్లైట్ వాడే ఇది? మినిస్టర్లకి ఎక్కడుంది? ఇటు ఇంకా మోడీ గారు అయితే ఇక్కడ మనుషులు చచ్చిపోతే బ్లాస్ట్ అయ్యి పదమూడు మంది భయంకరమైన బ్లాస్ట్ ఢిల్లీలో చనిపోతే భూటాన్ రాజుకి విషెస్ చెప్పడానికి వెళ్ళాడు. సిగ్గనేది ఉందా ప్రధానమంత్రికి? ఇటువంటి సంఘటన జరిగినప్పుడు భారతదేశంలోని ఏ ప్రధాని అయినా సరే ఈ రకంగా ప్రయత్నించాడా? బాధ్యతలను వదిలేసి ఇంకో దేశం పోయిన పరిస్థితులు ఇంతకుముందు ఎప్పుడన్నా మనం చూసామా? హైదరాబాద్ బ్లాస్ట్ అయితే మన్మోహన్ సింగ్ గారు వచ్చారు పలకరించడానికి వెంటనే నెక్స్ట్ అవర్. ఒక దారుణమైన సంఘటన జరిగినప్పుడు దేశంలో ఉండి దేశ ప్రజలకి మనోధైర్యం కల్పించవలసిన నాయకుడివి ప్రధానమంత్రి అంటే. అటువంటిది దేశాన్ని, దేశమానాన్ని వదిలేసి ఆయన వెళ్ళిపోయాడు. ఈ రకంగా పరిపాలకులు పరిపాలన చేస్తూ ఉన్నారు. మాట్లాడితే వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఆవిడేమో ప్రెసిడెంట్ ఏమో మొన్న బ్లాస్ట్ అయిపోయిన తర్వాత ఇథియోపియా వెళ్ళిపోయింది. ఇథియోపియా ఏదో దేశం, వజ్రాలు అదేదో దేశం, అక్కడికి వెళ్ళి వజ్రాలు సెలెక్ట్ చేస్తుంది. ఇయా ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ చేయాల్సింది. యాంటీగోవా కాదు, నేను చూశాను అది పేరు నాకు బాగా నోట్లో బట్టిండు బట్టిండో కాదు సంథింగ్. ఏ అటువంటిది ఏంటిది? బహుశా మన ప్రధానమంత్రి తిరిగినన్ని దేశాలు ప్రపంచంలోని ఏ ప్రధానమంత్రి కానీ ఏ ప్రెసిడెంట్ కానీ తిరిగి ఉండడు. ఆ మధ్య చిరుతలను తీసుకొచ్చాడు, చిరుతలు ఏమైపోయినాయో తెలియదు, చచ్చిపోయినాయని. నైజీరియా నుంచి ఒక ఐదు ప్రతి దేశాల నుంచి దగ్గర దగ్గర యాభై అరవై తెచ్చాడు. ఆఖరికి ఆ చిరతలు అడుగుతున్నట్టు ఎందుకు తీసుకొస్తున్నావు, ఎందుకు చంపించే చంపించేస్తున్నావు ఇక్కడ మమ్మల్ని.
అటువంటి పరిస్థితులు దేశంలో ఉన్నాయి. ఈ రాష్ట్రంకి వచ్చేటప్పటికి వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లు, రాష్ట్రమా ఆర్థికంగా దివాలా తీసి ఇటు స్కాలర్షిప్లు ఇవ్వలేకపోతుంది, స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇవ్వలేకపోతుంది, ఇటు ఆరోగ్యశ్రీ నడపలేకపోతూ ఉంది. వైద్యం ఆరోగ్యం అన్నది ఎంత ముఖ్యం రెండును, ఈ రెండు ముఖ్యాన్ని పక్కన పెట్టేసి మీరు ఫ్లైట్లకి మీ మీ యొక్క సుఖభోగ్యాలకు తగ్గుతూ ఉంటుంటే మిమ్మల్ని ఎందుకు ఇక్క ఈ గవర్నమెంట్లో ఉంచాలి? ప్రభుత్వాధినేతల కింద మీరు అన్ఫిట్. ఈ మూడు పార్టీలు కూడా పూర్తిగా అన్ఫిట్. నేను ప్రజలకు చెప్తా ఉన్నాను, మీరు ఈ పరిణామాలన్నీ మీరు గమనించండి, వీళ్ళు చేస్తున్నాయన్ని మర్చిపోకండి. ఎలక్షన్స్లో ఇటువంటి ఇటువంటి ప్రజల సొమ్ముతో సోకులు చేసి వాళ్ళని ఎవరిని కూడా మరి ఒకసారి ఎలక్ట్ చేయొద్దని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, ఇంత వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా రేపు బీహార్లో కూడా ఎన్డీఏ వస్తుందని ఒక ఏంటి సార్, రేపు ఎలా ఉంటుంది సార్?
అంటే బీహార్ ఎలక్షన్స్లో మనం చూసుకుంటే ఇప్పుడు దాకా భారతదేశ చరిత్రలో ఓట్ల చోరీ అన్నది ఇప్పుడు దాకా మనం ఎప్పుడు కూడా వినలేదు. ఓట్ల చోరీ అన్నది ఎప్పుడు వినలేదు. ఎంత దారుణంగా ఓట్ల చోరీ చేశారంటే ఒక్కింట్లో అసలు ఎవరో మోడల్ అంట, బ్రెజిల్ మోడల్ అంట, ఆవిడ నాలుగు సార్లు వాడారంట ఆవిడ ఫోటోని. ఆవిడ బ్రెజిల్ దేశం నుంచి నా ఫోటో ఓటర్ల కింద పెట్టుకున్నారేంటని క్వశ్చన్ చేస్తుంది. అంటే ఎలక్షన్ కమిషన్ని కంప్లీట్గా గ్రిప్లో పెట్టుకుని అరవై ఐదు వేల ఓట్లని రాహుల్ గాంధీ ఈ బోగస్ ఓట్లు అని చెప్పి బీహార్లో తీసిన తర్వాత కూడా
లక్షలు అండి, అరవై ఐదు లక్షలు, లక్షల అరవై ఐదు లక్షల అరవై ఐదు లక్షల ఓట్ల.
అరవై మూడు లక్షలు. హర్యానాలో హైడ్రోజన్ బాంబు అని చెప్పి పేల్చాడు. ఎన్ని బోగస్ ఓట్లు అంటే ఒక ఇంట్లో నూట పంతొమ్మిది, నూట ఇరవై, నూట యాభై, ఆ అడ్రస్ లేని ఇళ్లలో కూడా బోగస్ ఓట్లు. ఏళ్ళు మూడు నాలుగు విడతలు ప్రచారం కింద పెట్టుకుని ఇష్టానుసారంగా చేసి ప్రతి ఎలక్షన్స్లోనూ కూడా ఇరవై పర్సెంట్ ఓట్లు కలుపుకుని నెగ్గుతున్న ఈ పరిస్థితుల్లో బీహార్ ఎలక్షన్ అన్నది మరి ఏం చెప్తుందో ఉందో అన్నది రేపు చూడాలి. అంటే ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా మళ్ళీ ఎన్డీఏ వస్తున్నా చెప్తున్నా కానీ దాన్ని రేపు పూర్తిగా పరిశీలించిన తర్వాత కూడా తర్వాత మనం ఏమైనా చెప్పగలం. ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్స్ అన్నీ కూడా ఇంచుమించుగా బోగస్ ఓట్లతో జరుగుతూ ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నాను, ఎందుకు ఆధార్ని ఓటర్లతో లింక్ చేయట్లేదు? ప్రతిదానికి ఆధార్ని లింక్ చేస్తున్నారు, ఎందుకు ఆధార్ని ఓటింగ్తో లింక్ చేయట్లేదు? కాంగ్రెస్ లింక్ చేయలేదంటే అప్పుడు ఆధార్ కొత్తగా తీసుకొచ్చారు. అప్పుడు ఆధార్ అన్నది దేనికి లింక్ అవ్వలేదు. ఆధారు బ్యాంక్ అకౌంట్లకి లింక్ అవ్వలేదు, లేకపోతే దేనికి లింక్ అవ్వలేదు, మొబైల్ ఫోన్లకి లింక్ అవ్వలేదు, బ్యాంక్ అకౌంట్ దేనికి లింక్ అవ్వలేదు. ఇప్పుడు ప్రతి దానికి ఆధార్ లింక్ చేస్తున్నప్పుడు ఓటర్ల ఐడికి ఆధార్ ఎందుకు లింక్ చేయకూడదు? అది చేసి మామూలు బ్యాలెట్ పెడితే ఈ యొక్క బీజేపీ బీజేపీ యొక్క నిజమైన ఓట్లు బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఎంత వస్తుందో అన్నది ఖచ్చితంగా తెలుస్తూ ఉంటుంది, తెలుస్తుంది. దాని ద్వారా నిజమైన ప్రజాస్వామ్యం పరిరక్షిస్తుందని నా ఉద్దేశం.
కాదండి, ఇప్పుడు మన క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఏపీ క్యాబినెట్ మీటింగ్లో పవన్ కళ్యాణ్ నేరుగా ముఖ్యమంత్రి చెప్పారు, మీ ఎమ్మెల్యేలు కానీ మా ఎమ్మెల్యేలు కానీ చాలామంది చాలా తప్పులు చేస్తున్నారు, మీరేం సరిదిద్దట్లేదు, భూ కబ్జాలు, ల్యాండ్ మాఫియా, లిక్కరు అన్నింటిలో ఎమ్మెల్యేలు దూరిపోయారు అని ఒక చర్చ జరిగింది. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇసుక ర్యాంపులు ఎమ్మెల్యేలకు ఇచ్చేసారండి. ఇసుక ఉచితమైన ఇసుక పేరుకి మనకు తెలియదా? ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికి తెలియదు? ఏ నియోజకవర్గంలో ఇసుక ఆ నియోజకవర్గం ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే నియంత్రణలో ఉంటుంది. అది ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఆర్డర్స్ ఎవరు ఇస్తారు? ముఖ్యమంత్రి ఇస్తారు. అలాగే ఇసుక తర్వాత మట్టి, తర్వాత మైనింగు, ఇవన్నీ ఎవరి చేతిలో ఉంటాయి? ఏ నియోజకవర్గం ఎమ్మెల్యే చేతిలో ఇవన్నీ ఉంటున్నాయి. అధికారిక అనధికారికంగా ఉత్తర్వులు కలెక్టర్లు చెప్తారు, కలెక్టర్లు ఫాలో అవుతారు. ఇదంతా సర్వసాధారణం. పైకి ఓ నలభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పెట్టి వాళ్ళు చెప్పడం, ఈయన కోప్పడ్డం, ఇదంతా కూడా పెద్ద డ్రామా. ఆ డ్రామాని రక్తి కట్టించడంలో పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు పోటీ పడుతున్నారు. ఆ వేదిక క్యాబినెట్ అయింది. పవన్ కళ్యాణ్కి తెలీదా ఎన్ని భూములండి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించిన భూముల్ని రూపాయికి ఫ్రీగా ఇస్తాను సార్ అని వీళ్ళ బాబు గారు సొమ్మైనట్టు ఇచ్చేస్తుంది ప్రభుత్వం.
కాబట్టి ఈ డ్రామాలని బాగా వీళ్ళిద్దరూ కూడా రక్తి కట్టిస్తున్నారు. జోహార్.